Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే ఒకళ్ళు అడిగారు కామెంట్లోని వాళ్ళు, అందుకు ఈ టాపిక్ ఎత్తుతుంది, ఈ టాపిక్ చెప్తున్నాను. ఏంటంటే ఒక గృహిణిగా ఉంటూ ఉద్యోగం చేస్తూ ఆవిడ ఏమిటి చేయగలదు, ఎలా చేయాలి, ఏమిటి చేస్తే బాగుంటుంది, అసలు ఆవిడ కష్టాలు నష్టాలు లేకపోతే ఆవిడ సుఖాలు అన్నీ కూడా చర్చించుకుందాం. ఇవాళ చిన్న వీడియో చేసుకొని చర్చించుకుందాం. గృహిణి ఉద్యోగం చేస్తూ ఉంటుంది, కానీ ఆవిడ లోపల ఆలోచనలు ఏమిటి, ఆవిడ బలాలు ఏమిటి, ఆవిడ బలహీనతలు ఏమిటి, అసలు ఈవిడకున్న కోరికలు ఏమిటి, ఈవిడ ఏమిటి అంటే ఎలా ఇంత అటు ఉద్యోగం ఇటు ఇల్లు మెయింటైన్ చేయగలదు, ఇవన్నమాట తెలుసుకుంటున్నాం మనం ఈ వీడియోలో. ఇవాళ ఏంటంటే వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తున్నాను. ఒక గృహిణి ఉద్యోగం చేస్తూ ఇల్లుని ఎలా నడుపుకోవాలి క్వశ్చన్ మార్క్. అలాగే జీవితాన్ని ఎలా నడుపుకోవాలి, ఇల్లు ఎలా నడుపుకోవాలి, జీవితాన్ని ఎలా నడుపుకోవాలి, ఈ రెండింటి గురించి తెలుసుకుందాం సార్. ఫస్ట్ welcome అండి. చెప్పాను కదా, ఆవిడ ఒక కప్పు టీ తీసుకుంటుంది, కానీ ఆవిడ దృష్టి ఫైల్స్ మీద ఉంటుంది, ఫైల్స్ చూస్తుంది. ఓ పక్కేమో స్టవ్ మీద కాఫీ అవుతుంటుంది, ఓ పక్కేమో భర్తకి లంచ్ బాక్స్ సర్దాలి, ఓ పక్కేమో పిల్లలు ఇంటి నిండా రణగణధ్వని అల్లర్లు, చిన్న పిల్లలైతే అల్లర్లు, పెద్దవాళ్ళు అయితే టీవీలు పెట్టుకోవడమో, మొబైల్స్లో పాటలు పెట్టుకోవడమో, లేదు అంటే వాళ్ళు కూడా వాళ్ళ కాలేజీలు ఆఫీసులు తయారవ్వాలంటే తయారవుతూ హడావుడి చేయడము, ఇవన్నీ సాధారణంగా అందరిళ్ళలో నడిచేవి. అయితే గృహిణి కూడా ఉద్యోగం చేస్తే ఆవిడ కూడా వాళ్ళతో పాటు ఇవన్నీ పరుగులు తీస్తూ చేయాల్సిందే. కానీ ఆవిడ ఒక సాధారణమైన మహిళ, కానీ ఆవిడ జీవితం అసాధారణమైంది. మహిళ అయితే సాధారణమే, కానీ జీవితం మటుకు అసాధారణమైంది. ఉద్యోగం చేస్తూ ఇంటిని మెయింటైన్ చేయాలంటే చాలా గ్రేట్. అలాంటి వాళ్ళు చక్కగా సాఫీగా కరెక్ట్గా దీన్ని ఎగ్గుకొచ్చారంటేను. ఓ గృహిణి ఉద్యోగం చేస్తూ ఇల్లు నడుపుతోందంటే వినడానికి ఏముంది సులువు. మనలాంటి వాళ్ళు మామూలు గృహిణులు కానీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అన్నట్టు మనమే అంటాం, ఏముంది ఉద్యోగం చేస్తుంది, ఇంట్లో చేస్తుంది, ఇంట్లో పని తక్కువ చేస్తుంది, ఏదో కబుర్లు అక్కర్లేని కబుర్లు చెప్తాం తప్పితే ఆ పాత్రలో ఉండి మనం ఎంత కష్టపడాలో ఏమిటో ఆలోచిస్తే చాలు. ముందు ఆ పాత్రలోకి వెళ్ళి మనం మానసికంగానూ ఆలోచిస్తే చాలు. తర్వాత మనం అందులోకి వెళ్ళి అందులో పని చేయగలమా చేయలేదా అన్న తర్వాత ఆలోచిద్దాం. ఆవిడ ఒక్కతే అలా ఉండి ఇన్ని పనులు ఎలా చేస్తుందో ఆలోచించాలి. వినడానికి సులువే, కానీ ఏంటంటే ఆవిడకి ఒక యుద్ధం లాంటిదే. చెప్పాను కదా, పొద్దున్న లేచి నుంచి భర్తకి టిఫిన్ బాక్స్ సర్దాలి, తనకి సర్దుకోవాలి, పిల్లలకి సర్దాలి, పిల్లల్ని తయారు చేయాలి, పిల్లల్ని స్కూళ్ళు అయితే స్కూళ్ళు, కాలేజీ వాళ్ళతో కాలేజీ వాళ్ళు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, కాలేజీ వాళ్ళు అంటే ఇంకా కొంచెం యూత్ అయిన దగ్గర నుంచి వాళ్ళ గురించి వాళ్ళకి స్పెషల్ కేర్ తీసుకోవాలి. పిల్లలప్పుడు ఒక రకమైన కేర్ తీసుకోవాలి. వాళ్ళు చదువు సంధ్యలు స్కూల్లో ఎలా ఉంటున్నారో చూడాలి. ఈ యూత్ అమ్మాయిలు కాలేజీలు, అబ్బాయిలు కాలేజీలు అంటే వీళ్ళకి ఏం బ్యాడ్ హ్యాబిట్స్ వస్తున్నాయా ఏంటి, ఇవన్నీ కూడానండి తల్లే చూసుకుంటుంది, ఒక గృహిణియే చూసుకుంటుంది. అందుకే ఆవిడ జీవితం ఏంటన్నాను, అసాధారణమైన జీవితం అని చెప్పాను. ఇవన్నీ చేస్తూనే చేస్తూ ఉరుకులు పరుగులు చేస్తుంది. ఏమిటొస్తుంది, ఆవిడ ఆఫీస్ టైం అయిపోతుంది. ఉరుకులు పరుగుల మీద ఆఫీస్కి వెళ్తుంది. ఎలా వెళ్తుంది అంటే ఎవరి స్తోమత బట్టి వాళ్ళు బస్సులో వెళ్తారు, కారులో వెళ్తారు, టూ వీలర్ మీద వెళ్తుంది, ఆటోలో వెళ్తుంది, ఏదో మొత్తాన్ని వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఏమైనా పనిలో నిమగ్నం అవ్వగలదా? అక్కడ పని చెయ్యాలి తప్పదు కదా. ఫైల్స్ పెట్టుకుంటుంది, ఫైల్స్ పెట్టుకుని పని చేస్తూనే ఉంటుంది, లేదా ఇవాళ రేపు ల్యాప్టాప్లు పెట్టుకుని పని చేస్తుంది. కానీ ఆవిడ మనసు అంతా ఇంటి మీద ఉంటుంది. ఒకవేళ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు లేదా పిల్లల సెలవులు ఉన్నారనుకో, పిల్లలు ఏం తిన్నారా లేదా, పిల్లలు ఏం చూసారా లేదా, పిల్లలు పెట్టుకొని అన్నం తిన్నారా, టిఫిన్ తిన్నారా లేదని, పని మనిషి వచ్చిందా లేదా, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు, అత్తమామలు ఉంటారు. అయ్యో అత్తమామలు ఎలా ఉన్నారో ఏమిటో పెద్దవాళ్ళు, వాళ్ళ మీద ఇల్లంతా వదిలేసి పిల్లల్ని, చిన్నపిల్లల్ని వాళ్ళ మీద వదిలేసి వస్తున్నాను, వాళ్ళు ఎంత సతాయిస్తున్నారో, ఇంటికి ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారో, ఇలా రకరకాల ఆలోచనతోటి ఆవిడ అటు ఫైల్ చూస్తూను పని చేస్తూను కూడా తన ఆలోచనలు అటు ఇంటి మీద కూడా పెట్టుకుంటూ ఉంటుంది. ఇన్ని పనులు చేస్తుంటుందా? ఆఫీసులో ఎవరిని పలకరిస్తే ఎంత అలసిపోయిన శరీరం, ఎంత అలసిపోయిన మనసైనా మొహం మించి మటుకు చిరునవ్వు తీయదు. మ్యాక్సిమం ఏ ఆడవాళ్ళు అయినా చూడండి ఎక్కువ చిరునవ్వుతోటే ఉంటారు. మొహం మించి చిరునవ్వు తీయకుండా అలాగే అందరికీ విష్ చేస్తుంది, పలకరిస్తుంది, మాట్లాడుతుంది. కానీ తన మైండ్, తన మనస్సు మటుకు ఇక్కడ సగం ఆఫీస్ పని చేస్తుంది, మూడొంతులు ఇంటి మీదే ఉంటుంది ధ్యాస అంతా. ఇంట్లో పెద్దవాళ్ళు అత్తమామలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఎవరు వస్తున్నారు, ఇలా రకరకాల ఆలోచనలు ఏవో వస్తూనే ఉంటాయి. ఇంత చేస్తున్నా ఆవిడ అలసటకి అసలు ఆస్కారమే లేదు. ఆవిడ విచారం ఉన్నది కూడా ఉండదు. ఎందుకంటే ఆవిడకి ఎంతసేపు ధ్యాస ఏంటి, భర్తకా, అత్తమామలకా, పిల్లలకా, వీళ్ళకి చేసి పెడదామా, వీళ్ళకి చూద్దామా, వీళ్ళకి చెందుదామని తప్ప తన గురించి తను ఆలోచించుకోదు. ముఖ్యంగా ఈ ఉద్యోగం చేసే గృహిణీలు ఉన్నారు చూసారా, ఎంత నలిగిపోతారంటే పొద్దున్న లేచి నుంచి రాత్రి దాకాను ఒక సైకిల్ చక్రం ఎలా తొక్కుతూ తిరుగుతూ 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 ఎలా ఉంటుందో వీళ్ళు అంతకన్నా స్పీడ్గా చేస్తారు. ఆ సైకిల్ చక్రంలో గాలి ఊడిపోయి ఎప్పుడో అప్పుడు తుస్సుమన్న కూర్చుంటుంది. కానీ ఈ గృహిణికి మటుకు ఉద్యోగం చేసి మళ్ళీ గృహిణికి మటుకు ఏమీ టైమే ఉండదు. అంటే తన గురించి తను ఆలోచించుకునే టైం ఉండదు, అలసట ఉండదు, ఏమీ ఉండదు. కొంతమంది అనుకుంటారు ఇదే జీవితం ఇదే జీవితం అంటారు. కాదండి, అది ఆత్మ బలిదానం చేసుకుంటున్నారు. వాళ్ళ ఆత్మని అలాగా అనమాట, పాపం అలా టైట్ చేసేసుకొని మలుచుకొని బలిదానం చేసుకుంటారు. ఏ గృహిణి అయినానండి తన కోరికలు కానీ, తన అలసట కానీ, తనకి ఎన్నో రకాల ఆటలు ఉంటాయి, లేదంటే ఏవో కోరికలు ఉంటాయి, చిన్నప్పటి నుంచి తీరిన కోరికలు ఉంటాయి, లేకపోతే ఇప్పుడేవో కొత్త కొత్త రకాలు వస్తాయి. ఏవైనా కూడాను వాటన్నిటినీ పక్కన పెడుతుంది. తనకి ఏం తినాలన్న కోరిక కానీ, ఇంట్లో ఏమన్నా చీర కట్టుకోవాలన్నా, ఓ నగ చేయించుకోవాలన్నా, అంత సంపాదన చేసి చాలామంది గృహిణికి స్వతంత్రం, ఆర్థిక స్వతంత్రం కూడా ఉండదు. అంటే ఫైనాన్షియల్గా ఏ ఇల్లు ఇప్పుడు ఏంటి, ఇంత ఉద్యోగాలు ఇద్దరికి రాగానే 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నాం, ఫైనాన్షియల్గా దాని మీద ఈఎంఐలు కడుతూ ఉన్నాం. ఇలాంటి చిన్న చిన్న కోరిక, చిన్న చెవి దుద్దులు కొనుక్కుందామన్నా కొనుక్కోలేని మహిళలు ఎంతమంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాబ్లం అది, వాళ్ళన్నీ అలాగే బడ్జెట్ వేసుకుని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవే తప్ప తన యాత్రలోని, తన మాటల్లోని, తన ఆలోచనలోని ఇంకా వేరే ఆలోచనలు ఏమీ రావు. ఎంతసేపు ఇల్లు, భర్త, అత్తమామలు ఉన్నారా, తల్లిదండ్రులు ఉన్నారా, పిల్లలకి పెట్టామా, పిల్లలు ఏం చేస్తున్నారు, ఇదే ఆలోచన ఉంటుంది ఏ మహిళకైనా. ఇది ఇంతకీ ప్రశ్న ఏంటంటేనండి, ఇప్పుడు రెండిటికి అంటే ఇంటికి న్యాయం, ఉద్యోగ న్యాయం చేస్తూ ఆవిడ తన కోసం తను చూస్తూ చెయ్యాలంటే, సమతుల్యం చెయ్యాలంటే ఏమిటి చెయ్యాలి అన్నది ఇప్పుడు ప్రశ్న. అస్సలు ఇప్పటిదాకా ఆవిడ పడ్డ కష్టాలు అవి చెప్తున్నాను, అంటే ప్రతి గృహిణి పడుతున్న కష్టాలు. కానీ ఇప్పుడు సమతుల్యం చెయ్యాలి ఎలాగా, అది క్వశ్చన్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆవిడ ఆలోచించగల, ఆమె ఎవరో కాదు, తను మనిషే, తనకి అలసట ఉంది, తనకి ఒక్కో రోజు విసుగొస్తుంది, ఓపిక ఉండదు, ఒంట్లో బాగుండదు, ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. ఒకరోజు మనసు బాగుండదు, ఒక రోజు ఒంట్లో బాగుండదు, ఓ రోజు బాడీ సహకరించదు. అందులో ఆడవాళ్ళకంటే పీరియడ్స్ వస్తాయి. ఆ పీరియడ్స్ టైంలో ఎంత అలసట, ఎంత నరకాలు చూస్తారు. ఆ టైంలో కూడా ఇవాళ రేపు పూర్వం ఏంటంటే బయట ఉండే దూరంగా పెట్టేవారు. ఇప్పుడు అలా కాదు కదా, స్నానాలు చేసి ఇంట్లో ఆ మహిళ మామూలుగా తిరిగి తనకి ఏ బాధ ఉన్నా చెప్పుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి దానికోసం మహిళలు ఏంటంటే ఏ గృహిణి అయినాను తన కోసం తను కొంచెం రోజు ఒక టైం, ఇంత టైం మీ టైంని బట్టి 10 నిమిషాల, అరగంట, పావు గంట అలా టైం మీకు మన కోసం, నా కోసం నేను ఈ టైం వెచ్చించుకుంటున్నాను అని గట్టి నిర్ణయం తీసుకుని ఇంట్లో అందరికీ చెప్పాలి. ఈ టైంలో నా కోసం నేను ఈ పని చేయదలుచుకున్నాను, ప్లీజ్ నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి అని తను అనుకొని అందరికీ చెప్పాలి. తను గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలోనైనా, ఇంట్లో బాధ్యతైనా, ఎందులో అయినా కూడా తన నిర్ణయం తీసుకున్న రోజునే, తన కోసం తను టైం కేటాయించుకున్న రోజునే తను ఏమన్నా చేసుకోగలదు. ఆరోగ్యకరమైన జీవితము సంపాదించుకోగలదు, తన కోరికలు తీర్చుకోగలదు, ఇతరులు ఇంకా ఎక్కువ సంతోషపెట్టగలదు. లేదంటే ఒక యంత్రంలాగా అలా చేస్తూ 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 ఉందనుకోండి, ఇతరులు ఎక్కువ ఒక అంటే యాంత్రిక జీవితం అంటాను చూసారు, అలా తిరుగుతూనే ఉంటుంది ఆ చక్రం. దాంట్లో తృప్తి ఉండదు, ఆవిడకి తృప్తి ఉండదు, చేసిన వాళ్ళకి తృప్తి ఉండదు, ఎవరికైతే చేస్తారో వాళ్ళకి తృప్తి ఉండదు. ఎంత చేసినా ఇంతే చేసింది అనే మాట వస్తుంది తప్పితే అయ్యో ఇంత చేస్తోంది అని ఒక్కడు కూడా అనేవాళ్ళు ఉండరు అనమాట. అందుకని అప్పుడు ఏంటంటే అందుకోసమే తను ఏంటంటే తన విలువ తెలియాలి, తన యొక్క ఇది తను ఎంత కష్టపడుతుందో తెలియాలంటే కొంచెం రోజు నాకు ఈ టైం కావాలి, ఆ టైంలో మీ ఇష్టం, మీరు ఎవరు ఎన్ని పనులు చేస్తారో చెయ్యండి ఇంట్లోని, నాకు అభ్యంతరం లేదు అని చెప్పి తన కోసం తను కేటాయించుకుని ఆ టైము తన కోసం తను ఒక రూమ్లోనో ఒక జాగాలోనో ఒక టెర్రస్ మీదో విడిపోయి తన కోసం తను చేసుకోవాలి. ఇదండి వాళ్ళు నేను చెప్పేది. మిగిలినది రేపు చెప్తాను, చాలా బాగా ఉంటుంది ఇది. రేపు ఇంకా వినండి, పూర్తి అసలైనంతా రేపు వస్తుంది. ఎందుకంటే ఇవాళ వీడియో పెద్దదైపోతుంది అందుకని. ఓకేనా? చలో మంచి మాట వినండి. చెప్పినవన్నీ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎవరైతే అడిగారో ఆవిడ ఈ వీడియో చూస్తే మీకు నచ్చిందా లేదా వీడియోలో కామెంట్ చేయండి. మీరు అడిగారు కదా అని, వాళ్ళు నేను కామెంట్లో అడిగారు కదా అని నేను చెప్పాను. నాకు మంచి సలహా కూడా ఇచ్చారు, మంచి కంటెంట్, చాలా మంచి కంటెంట్ అసలు మన ఆడవాళ్ళందరికీను మంచిది అడిగారు నన్ను, నేను చెప్పాను. మీకు నచ్చిందా లేదో కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన. భవిష్యత్ అనేది ఎప్పుడూ ఒక ప్రశ్నే, దాని సమాధానం నీ తెలివి నీ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. నిజమే కదా? ఇలాగే ఈ వీడియో అంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.